నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను సౌజన్య విజయసాయి రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి అనుమానం పడుతున్నారన్నది టాక్ వినిపిస్తోంది ఐ కిక్ బ్యాక్స్ తీసుకోవడం వల్ల అన్ని కూడా సర్వేలకు సంబంధించి రిపోర్ట్లన్నీ తారుమారుగా ఇస్తుంది తప్పుడు తప్పుడుగా ఇస్తుంది అని చెప్పి కూడా వార్తలు వినిపిస్తున్నాయి వీటికి సంబంధించి మనతో మాట్లాడడానికి దానికి సంబంధించి వారి విశ్లేషణ మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు వారితో మాట్లాడారు నమస్తే అండి నమస్తే సజన్ సో ఆ ఇంపాక్ట్ కిడ్ ఏవో తీసుకోవడం వల్ల సర్వేస్ అనేటువంటివి రిపోర్ట్స్ కు సంబంధించి ప్రతిది కూడా తారుమారుగా ఇస్తుంది తప్పుడు తప్పుడుగా ఇస్తుంది అని చెప్పేసి అని వార్తలు వినిపిస్తున్నాయి అలాగే విజయసాయి రెడ్డి పైన జగన్మోహన్ రెడ్డి అనుమాన పడుతున్నారు అందుకే తాడేపల్లి ప్యాలెస్ డోర్స్ కూడా క్లోజ్ చేశారని కూడా అంటున్నారు అసలు వీటి సంబంధించి పూర్తి వివరాలు ఏంటి అంటారు ఒకటి ఏంటంటే అనుమానం రాకూడదు కానీ ఒకవేళ వచ్చిన తర్వాత ఖచ్చితంగా రాజకీయ పార్టీలు ఏమైనా సరే రాజకీయ పార్టీల అధిష్టానాలు నిఘా పెడుతూ ఉంటాయి అలాగే స్పై పెడుతూ ఉంటాయి సో నిఘా పెట్టినటువంటి క్రమంలో విజయసాయి రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉంది ప్లస్ తాడేపల్లిలో కూడా ఆయన మీద ఇంత ముందులాగా గుడ్ విల్ లేదు అనేది కూడా వినిపిస్తూ ఉంది దానికి కారణం ఏంటంటే ఇటీవలి కాలంలో జరిగినటువంటి పరిణామాలు కనుక మనం తీసుకుంటే విజయసాయి రెడ్డి ఫస్ట్ ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ గా ఉన్నారా ఆ తర్వాత అక్కడ ఉండే కొన్ని ఎమ్మెల్యేలు ఆయన మీద రకరకాల అనుమానాలు సర్వక ఆరోపణలు చేయడంతో తారాస్థాయికి చేరినటువంటి క్రమంలో వివాదం ఆయన్ని ఉత్తరాంధ్ర తీసుకొచ్చి పార్టీ కేంద్ర కార్యాలయంలో కొన్ని రోజుల పాటు ఉంచడం జరిగింది ఆ తర్వాత ప్రకాశం నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి రీజనల్ కోఆర్డినేటర్ గా ఆయన్ని నియమించారు నియమించిన తర్వాత ఆయన వ్యవహరించినటువంటి తీరు ఏ విధంగా ఉంది అనే దాని మీద ఒక అధ్యయనం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అక్కడ ఉండేటువంటి విభేదాల కంటే కూడా ఇంకా ఎక్కువ విభేదాలు అనేటువంటి ఒపీనియన్ తోటి ఆ పార్టీ అధిష్టానం ఉందికి వచ్చింది అనేది ఆయన వెళ్ళినటువంటి వెంటనే ఇమీడియట్ గా అక్కడ బాలేని శ్రీనివాస్ రెడ్డి రివర్స్ అయ్యారు పార్టీకి ఆ తర్వాత మాకుండ రెడ్డి తెలుగుదేశం పార్టీ కలడానికి ఆయన రంగం సిద్ధం చేసుకుంటున్నారు అనేది వినిపిస్తుంది అయితే అక్కడ సెపరేట్ చేయకోగా ఇటీవల కాలంలో జరిగినటువంటి సాధికారిక సామాజిక సాధికారిత సభ సక్సెస్ చేయలేకపోయారు విజయసాయి రెడ్డి అనేది ఇంకోటి ఎందుకంటే కనిగిరిలో కానీ లేదంటే మార్కాపురంలో కానీ జరిగినటువంటి ఆ సామాజిక సాధికారిక సభలు ఫెయిల్ అయ్యాయి విఫలమయ్యాయి అనేది ఒకటి గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రామ్ గానీ వై ఏపీ నీడ్స్ జగన్ అనేటువంటి కార్యక్రమం కానీ లేదా తాజాగా చేసినటువంటి సామాజిక సాధికారిక బస్ యాత్ర కానీ ఇవన్నీ కూడా ఫెయిల్ అయ్యాయి అక్కడ అనేటువంటి అభిప్రాయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది ఆశించినటువంటి ఫలితాలు రాలేదు అని దానికి కారణం విజయసాయి రెడ్డి సీరియస్గా వర్క్ చేయట్లేదు సరే విజయసాయి రెడ్డి కోఆర్డినేట్ చేసుకోలేకపోతున్నారు అనేటువంటి ఒక అభిప్రాయం ఇప్పుడు ఆ పార్టీ వర్గాల్లో ఉన్నట్టు చర్చ జరుగుతుంది ఆ పార్టీలో అంతర్గతంగా దీనికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడుతో మాట్లాడటం ప్రారంభించారు అప్పటి నుంచి అతనిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావజాలం తగ్గిపోయింది అనేది ఒకటి వినిపిస్తూ ఉంది ఎందుకంటే తారకరత్న చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు అలాగే విజయసాయి రెడ్డి మాట్లాడుకోవటం వాళ్ళిద్దరూ కనిపించింది సో అప్పటి నుంచి కూడా విజయసాయి రెడ్డి ముందులాగా తెలుగుదేశం పార్టీ మీద కానీ చంద్రబాబు నాయుడు మీద కానీ లోకేష్ మీద కానీ పదునైనటువంటి ట్వీట్లు చేయలేకపోతున్నారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది అలాంటి అభిప్రాయం అంతేకాకుండా విజయసాయి రెడ్డి ఒక సందర్భంలో నేను ఒక మీడియాని స్థాపిస్తానని చెప్పి ఆయన ప్రకటన చేయడం జరిగింది కానీ ఆ మీడియాని స్థాపించడానికి సానుకూలమైనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించలేదు ఆయనకు పులిస్టా పెట్టాడు వద్దు మీడియాకి వెళ్ళొద్దు మీడియా ఎస్టాబ్లిష్ చేయద్దు అనేటువంటి ఒక సందేశం ఏముంటుందంటే విజయసాయి రెడ్డి ఒక ఒక స్టెప్ వెనక్కి వేశారు సో ఇదంతా కూడా విజయసాయి రెడ్డి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని కాదని ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి బయటకు వచ్చినా కానీ అన్ని రకాల హంగు ఆర్పాటాలు రాజకీయం ఏర్పాటు చేసుకునేటువంటి ప్రయత్నం ఇది చేస్తున్నారు అనేది నిఘా వర్గాల ద్వారా సమాచారం తాడేపల్లికి చేరు అనేది కూడా అప్పట్లో వినిపించింది అయితే ఇప్పుడు మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా చూసుకుంటే కనుక ఇప్పుడు అరవై నుంచి యాభై యాభై మంది వరకు ఎమ్మెల్యేలు సిట్టింగ్లు మార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అందులో భాగంగా ఐపాక్ ఇచ్చినటువంటి సర్వేని బేస్ చేసుకుంటున్నారు ఈ సర్వేని బెంచ్ బాధ తీసుకొని ఎంపీలు మారుస్తున్నారు ఎమ్మెల్యేలు మారుస్తున్నారు ఇప్పటికే దాదాపు ముప్పై ఐదు మందిని మార్చేశారు మూడో పెడితే ముప్పై ఐదు మందిని మారుస్తారని చెప్పి ఇప్పుడు వినిపిస్తుంది ఈ అమావాస్య తర్వాత మూడో జాబితా కూడా వస్తుందని చెప్పి తెలుస్తుంది సో ఎంపీలు కూడా ముగ్గురు మార్చారు ఈ ముగ్గురు కాకుండా ఇంకా అనేక మందిని మార్చేటువంటి అవకాశం ఎంపీలు కూడా అని వినిపిస్తుంది ఇదంతా కూడా ఐపాక్ చేసినటువంటి సర్వే బేస్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు అనేది ఒకటి వినిపిస్తుంది అట్ ద సేమ్ టైం కరెక్ట్ గా ఈ పాయింట్ దగ్గర ఐపాక్ ఎంతవరకు విశ్వసించవచ్చు అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది గతంలో ఐపాక్ మీద అనేక రకాల ఆరోపణలు కూడా వచ్చాయి ఈవెన్ బాలెడ్డి శ్రీనివాస రెడ్డి కానీ లేదంటే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా ఐపాక్ సర్వే అని చెప్పి వచ్చి ఎవరైతే డబ్బులు పెద్ద ఎత్తున ఇస్తున్నారో వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు సర్వేలు ఇస్తున్నారు అనేది క్విస్తుంది సో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్లే ఆరోపిస్తున్నారు అలాంటి ఆరోపణలు చేస్తున్నారు అంటే సర్వేల రూపంలో ఐప్యాక్ మేము ఐప్యాక్ నుంచి వచ్చాము అని చెప్పి చెప్పి ఆ సిట్టింగ్ ఎమ్మెల్యే దగ్గర లేదంటే యాస్పిరెంట్స్ దగ్గర పెద్ద ఎత్తున డబ్బులు కలెక్ట్ చేసుకున్నారు ఐప్యాక్ సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఆ ఎవరైతే ఎక్కువ అమౌంట్ ఇస్తున్నారో వాళ్ళకి అనుకూలంగా సర్వేలు ఇస్తున్నారు అనేది వినిపిస్తుంది చాలా కాలంగా వినిపిస్తుంది ఆరోపణ అయితే ఇప్పుడు ఈ మొత్తం సర్వేలు దగ్గర పెట్టుకొని తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ లో మొత్తం కసరత్తు జరుగుతున్నటువంటి క్రమంలో అసలు జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఐపాక్ కు సంబంధించినటువంటి ఋషిరాజ్ సింగ్ ఋషిరాజ్ సింగ్ ఇప్పుడు ఐపాక్ పనిచేస్తున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అతనితోటి కలిసి అతనితోటి కలిసి సోమవారం మంగళవారం రోజు విజయసాయి రెడ్డి ఒక సుదీర్ఘమైనటువంటి మీటింగ్ పెట్టారు అనేది కూడా వినిపిస్తుంది సో ఆ మీటింగ్ ఎందుకు పెట్టారు జగన్మోహన్ రెడ్డి అనుమతి లేకుండా ఎందుకు పెట్టారు అనేది ఒక ఒక ప్రశ్న రెండేంటంటే ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి అనుమతి లేకుండా జగన్మోహన్ రెడ్డికి సమాచారం ఇవ్వకుండా రేవంత్ రెడ్డి పెట్టినటువంటి డిన్నర్ కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఢిల్లీలో అటెండ్ అయ్యారు సో అది కూడా ఇక్కడ చూస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వినిపిస్తుంది అంటే ఏది చేసినా లేదా కేంద్ర మంత్రులు కలిసినా పిఎంఓకి వెళ్లాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డికి సమాచారం ఇచ్చి మాత్రమే గతంలో వెళ్ళేవాడు విజయసారిది ఈ కాలంలో ఎలాంటి సమాచారం ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డికి ఆయన కొన్ని కొన్ని కార్య రాజకీయ కార్యక్రమాలు చేస్తున్నారు అనేది ఒక అనుమానం తాడేపల్లి కోర్టులో సో ఈ ఈ అనుమానం ఇప్పుడు బలపడేలా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తెలియకుండా సోమవారం మంగళవారం రోజు ఐపాక్ కు సంబంధించినటువంటి రిషిరాజ్ సింగ్ ని కలిశారు ఋషిరాజ్ సింగ్ ని కలిసి ఈ మొత్తం సర్వేలు తారుబార్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు అనేటువంటి ఒక అనుమానం ఉంది సో ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి తెలియకుండా ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ఒక ఎంపీని ఒక ఎమ్మెల్యేని పిలిపించుకొని వాళ్ళతోటి మాట్లాడారు అయిపోయాన్ని పక్కన పెట్టుకొని అనేది చూపిస్తుంది సో ఈ ఎపిసోడ్ తాడేపల్లి కోట్లో ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి తెలిసి ఆయన ఆగ్రహంగా ఉన్నారు ఆయన కోపంగా ఉన్నారు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు అనేటువంటి ఒక అభిప్రాయంతో అసలు విజయసాయి రెడ్డిని రానివ్వద్దు అనేటువంటి యాంగిల్లో ఆయన కోప్పారు అనేది కూడా తెలుస్తోంది మంగళవారం మంగళవారం అంటే ఐపాక్ సమస్యని మేనేజ్ చేస్తున్నారు కిడ్ బ్యాగ్స్ చాలా భారీగా చేతులు మారాయి సో కిడ్స్ చేతులు మారి ఎవరికైతే జగన్మోహన్ రెడ్డి వద్దనుకుంటున్నారో టికెట్ వాళ్ళకి ఇప్పించేటువంటి ప్రయత్నం విజయసాయి రెడ్డి చేస్తూ ఉన్నారు కాబట్టి ఎవరు డోర్స్ క్లోజ్ చేయండి రానివ్వద్దు అనేటువంటి యాంగిల్లో మంగళవారం రోజు సీరియస్ గా కామెంట్ సీరియస్ గా అలాంటి ఒపీనియన్ వ్యక్తం చేసినట్టు ఇప్పుడు తాడేపల్లి వర్గాల్లో తాడేపల్లి కోటరీలో నడుస్తున్నటువంటి ఒక పెద్ద చర్చ సో ఇదే నిజమైతే కనుక విజయ్ సాయి రెడ్డి రాబోయేటువంటి రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ కాలం కొనసాగేటువంటి పరిస్థితులు కూడా లేవు ఇటీవల కాలంలోనే ఒక విశ్లేషణ కూడా చేసుకోవడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి నెల్లూరు రెడ్డి సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డి మీద రివర్స్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి వారతం కానీ జగన్మోహన్ రెడ్డి పెట్టడం కానీ వాళ్ళకి నచ్చడం లేదు అందుకే పెట్టి నెల్లూరు జిల్లాకు సంబంధించిన రెడ్డి సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు దాంట్లో భాగంగా ఆల్రెడీ ఇప్పుడు ఆనంద రామనారాయణ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే వదిలిపెట్టి తెలుగుదేశం పార్టీలో చేరారు అలాగే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరారు రాబోయేటువంటి రోజుల్లో నెల్లూరు సో విజయసాయి రెడ్డి చేసినటువంటి పనులు వల్ల రాబోయేటువంటి రోజుల్లో ఆయన వైసీపీ నుంచి బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి అనుకోవచ్చు అంటారా ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసలు తాడపల్లి ప్యాలెస్కే విజయసాయి రెడ్డిని ఎలా చేయొద్దు అన్నప్పుడు సో మరి ఇవన్నింటిని తట్టుకుని విజయసాయి రెడ్డి పార్టీలో ఉంటాడా లేకపోతే బయటకు వచ్చి వేరే పార్టీలో ఏమన్నా జాయిన్ అవుతాడు లేదా షర్మలతో వెళ్తాడు ఏంటనేది వేచుదాండింగ్ Thank you.